పచ్చని వాతావరణంలో, ప్రశాంత వాతావరణంలో, పక్షుల కిలకిల రావాల మధ్యలో డైట్ కాలేజీకి ఎదురుగా ఈ విశాలమైన ప్రాంగణంలో జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కొలువు తీరి ఉన్నారు అనకాపల్లిలో. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకి చక్కని సత్సంగం జరుగుతుంది. దీన్ని Hare Krishna Sunday love feast అని పిలుస్తాం. శ్రీల ప్రభుపాదుల వారు యాభై సంవత్సరాల క్రితం ప్రారంభించారు ఇస్కాన్ని. అది అలా కొనసాగుతూ ఆ ఆనందపు సముద్రపు అలా మన అనకాపల్లి కూడా వచ్చి ఇక్కడ మా దుర్లభ కృష్ణ ప్రేమదాస్ గారి ద్వారా అది పంచబడుతూ పెంచబడుతూ ఉంది. మీరు ఆనందంలో భాగస్వాములై శ్రీల ప్రభుపాదుల వారు అమెరికాలో ఇస్కాన్ విస్తరించే క్రమంలో ఒక షాప్ కొన్నారు. ఆ షాప్ పైన ఇదే పేరుంది, మ్యాచ్లెస్ గిఫ్ట్స్. అదే ఏదో షాపు. మన డివోటీసు దాన్ని చెరిపేస్తా ఉన్నారు. ఎందుకు చెరపడం? మంచి వర్డ్ కదా. పైన రాయింది Krishna consciousness is the matchless gift అన్నారు ప్రభుపాద. సో అలా ఇక్కడ మన అనకాపల్లిలో మన హరే కృష్ణ సత్సంగ మందిరంలో ఈ విధంగా ఇక్కడ మ్యాచ్లెస్ గిఫ్ట్లో మనం ఇక్కడ పొందదగినటువంటివి ఎన్నో ఉన్నాయి. అందులో మన జీవిత గతిని మార్చేటువంటి శ్రీల ప్రభుపాదుల వారి యథాతథం భగవద్గీత, వారి యొక్క విస్తృత రచనలు, ప్రభుపాదుల వారి యొక్క రచనల్లో భాగవతం దశమస్కందము, ఇది వారి జీవిత చరిత్ర. ఇది మా జీవిత చరిత్ర మార్చినటువంటి ప్రభుపాదుల వారి పుస్తకం ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. అలా ఇంకా ఎన్నో ఈ గ్రంథాలు ఉన్నాయి. పిల్లలకి పెద్దలకి ఇక్కడ గ్రంథాలు ఉన్నాయి. దాంతోపాటు ఎవరైనా ఈ వైదిక జీవనం ఎలా గడపాలి, ఈ గడిపేటప్పుడు నియమబద్ధంగా ఎలా గడపాలి, ఈ పూజ సంబంధించినటువంటి అగరబత్తి కావచ్చు, పూజ చేసేటువంటి వస్తువులు కావచ్చు ఇక్కడ లభ్యమవుతాయి. ఈ వస్తువులు మనం కేవలం మన మనస్సు ఆనందపడడం అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే కాక మన ఆత్మ ఉద్ధారణకి ఇవి పనికొస్తాయి. ఎలా? ఉదాహరణకి ఇక్కడ జగన్నాథుడిని మనం తీసుకెళ్ళామనుకోండి, మనం ఆ జగన్నాథుడితో మమేకమై ఆయనకి పూజ చేస్తూ, ఆయనకి హారతిస్తూ, ఆయనకి అభిషేకం చేస్తూ, ఆయనకి నివేదన చేస్తూ, ఆ నివేదన చేస్తున్నప్పుడు ఆయన్నే స్మరిస్తూ ఎప్పుడైనా చర్చించేటప్పుడు ఆయన గురించే చర్చిస్తూ సర్వం జగన్నాథం, ఆ విధంగా మనం ఈ జగత్తులో ఉన్నప్పటికీ జగత్తుకు నాథుని నేను కాదు జగన్నాథుడు అనే స్పృహను కలిగించేటువంటి గొప్ప కేంద్రం హరే కృష్ణ సత్సంగ కేంద్రం అనకాపల్లిలో. ఈ మ్యాచర్స్ గిఫ్ట్లో మనకి భక్తిపరమైనటువంటివి ఈ వస్తు సముదాయం అంతా కూడా మనకు లభ్యమవుతుంది. అలాగే ఇక్కడ మనకి భక్తి మార్గంలో గైడ్ చేయడానికి మన దుర్లభ కృష్ణ ప్రేమ ప్రభు కూడా ఇక్కడ మనకి అవకాశం దొరికి వారి యొక్క సత్సంగం, వారి యొక్క సాంగత్యం మనం పొందవచ్చు. వారి అసోసియేషను ఇక్కడ మంచి వాతావరణం, మనం చక్కగా ఇక్కడ నిలబడో కూర్చునో నడుస్తూనో జపం చేస్తే పొందే ఆనందం మీరు అనుభవిస్తే తెలుస్తుంది. అందుకని ఉదయం మంగళహారతి ఇంటికి మంగళహారతి ఉదయం నాలుగున్నరకు ఉంటుంది. అప్పుడప్పుడు అలా రండి, సంవత్సరంలో రెండు మూడు సార్లు మంగళహారతికి, నెలకొకసారైనా ఏడున్నరకి ఉదయం. అంటే ఆ టైంకి లేవండి అంటే సావండి, మనం ఏం చేయలేం, అంతే కదా. మరి లే లేవడం అనేది ఎవరి కోసం లేవాలి, ఎవరి కోసం? ఇవాళ ఏడు ముప్పై ఐదుకి అలారం పెట్టుకున్నా, ఏడు అవ్వకుండా లేచిపోయింది. అలారం మోగే టైంకి స్నానం అయిపోయింది. ఎందుకంటే ఉండలేము ఉండలేము. అందుకని ప్రభుపాదులు వారు చెప్పారు, a warm bed, a cool graveyard, వెచ్చని పడక, చల్లని సమాధి. కాబట్టి తెలివైన వాడు బుద్ధివంతుడు. ఏమన్నా అర్థమైందమ్మా?
అర్థమైంది స్వామి.
అర్థమైంది కదా? అందులో ఒకరికొకరు ఒకరు చూసుకుంటూ అడిగాను, అదేనా భలే కాసేపు పడుకుంటాను అంటుంటాం కదా.
ఆ!
ఇలా ఎన్ని జన్మలు పడుకున్నాం మనం. అందుకని ఇప్పుడు నిద్ర లేవాలి మనం. లోపల మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. అందుకని సమయం వ్యర్థం చేయకుండా జపం చేయాలి, చక్కగా భాగవతం చదవాలి. మనం భగవంతుడికి ఏం సేవ చేయగలం? ప్రతిదానికి డబ్బులతోనే పని లేదు. నీ దగ్గర సమయం ఉందిగా ఇవ్వు, మేధస్సు ఉందిగా ఇవ్వు. భాగవతంలోనే చెప్పారు, ఒక భాగవతోత్తముడు వస్తే చాలా గ్రాండ్గా ఆయన్ని కూర్చోబెట్టి గ్రాండ్గా welcome చెప్పి ఆయనకి మంచి ప్రసాదం పెట్టాలన్నారు. సరే, నీ దగ్గర అంత లేదు, నీ దగ్గర అంత లేదా, కనీసం వారికి పండ్లు పెట్టు, అది కూడా లేదా. వారికి కొన్ని మంచినీళ్ళు, అది కూడా లేదా. ఒక ఆసనం వేసి కూర్చోబెట్టు, ఆసనం కూడా లేదు, జస్ట్ శుద్ధి చేసి వారిని కూర్చోబెట్టు. అంటే ఎంత చేయగలమో అంత మనం భగవంతుడికి భాగవతోత్తముడికి మనం చేసుకోవాలి. అలా చేయడానికి కావలసిన శిక్షణ, అలా చేయడానికి కావాల్సినటువంటి సదుపాయము, అలా చేయడానికి కావాల్సినటువంటి వస్తు సంభారాలు ఇక్కడ విగ్రహాలతో సైతంగా ఉన్నాయి. కాబట్టి వేడుకోవడానికి ఇక్కడికి రండి, పాడుకోవడానికి ఇక్కడికి రండి, ఆ జగన్నాథుడితో ఆడుకోవడానికి ఇక్కడికి రండి. జీవితాన్ని ధన్యం చేసుకోండి, సార్థకం చేసుకోండి. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి జై.
జై.
జగన్నాథ్.
జై.